లార్డ్. ఆది కాండము 32వ అధ్యాయము 28వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు యాకోబుతో మాట్లాడుతా ఉన్నాడు. ఒక దూత యాకోబుతో మాట్లాడుతుంది. ఆ దూత ఏమంటుందంటే, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచినావు. హల్లెలూయా. కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదు అని దేవుడు చక్కటి ఆశీర్వాదాన్ని యాకోబుకి ఇస్తున్నాడు కదండి. జీవితంలో చాలాసార్లు మనకుండే సమస్య మన యొక్క ఐడెంటిటీ కదండి, మనకు ఒక విలువ లేకపోవడమే. నేను పనికిరాని వ్యక్తినండి, నేను మోసగానండి, నేను పాపినండి, అసలు నేను అర్హుడను కానండి అంటా ఉంటారు. అయితే ఎందరైతే తనను అంగీకరించినారో వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు దేవుడు అధికారం ఇచ్చినాడు. హల్లెలూయా. ఈరోజు మరి వాక్యాన్ని వింటున్న నీవు, మరి నేను ఎన్నికలేని వ్యక్తినండి, ఎవరు నన్ను పట్టించుకోరండి, నాకు అసలు వాల్యూ లేదని నువ్వు అనుకోవచ్చు. నీకు వాల్యూ ఉంది. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, తన రక్తాన్ని ఇచ్చి నిన్ను కొన్నాడు, ప్రాణంగా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు దేవుని బిడ్డవు. హల్లెలూయా. అయితే యాకోబుకు దేవుడు ఏమన్నాడు? ఇజ్రాయేలు. ఆమేన్ కదండి. యాకోబు అంటే మోసగాడు, ఇజ్రాయేలు అంటే పోరాడువాడు, దేవునితో పోరాడే వ్యక్తి, మరియు రాజకుమారుడు అనే అర్థం కూడా వస్తుంది. అంటే నీవు రాజకుమారుడుగా దేవుడు చేస్తున్నాడు. ఇక మోసగాన్ని, నేను తప్పుడు వ్యక్తి నన్ను పిలుచుకోవద్దు, నీ పేరు నేను మారుస్తున్నాను, నీ భవిష్యత్తును నేను మారుస్తున్నాను, నీకు బంగారం లాంటి భవిష్యత్తు నేను ఇస్తున్నాను. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ కష్టాలు ఇక మీదట ఉండవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం దేవుడు మనకు కూడా ఇవ్వగలడు. మనము కూడా యాకోబు వలె పట్టుదలతో ప్రార్థన చేయాలండి, కన్నీటితో ప్రార్థన చేయాలి, రెగ్యులర్గా ప్రార్థన చేయాలి. ప్రార్థన జీవితం మనకు ఉండాలి. యాకోబు మరి దేవునితో పోరాడినాడంటే ఎట్లా పోరాడాడండి? కన్నీటితో ప్రార్థనలో పోరాడినాడు. పోరాడడం అంటే గొడవ పడడం కాదండి, కత్తితో కాదండి, కన్నీటితో, దుఃఖంతో, వేదనతో మరి మోకాళ్ళ మీద ప్రార్థన చేసినాడు, దేవుణ్ణి వేడుకున్నాడు, దేవుడు కూడా అతన్ని దీవించినాడు. హల్లెలూయా. మరి యాకోబు మనుషులతో పోరాడినాడు. ఎలా పోరాడినాడండి? ఎంతో కష్టపడి పనిచేసినాడు. 20 years ఏమండి లాబాను దగ్గర ఎంతో కష్టం చేసినాడు. మరి ఏమి సంపాదించుకోలేకపోయినాడు. భార్యలు కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు ఆయనని. అయినా సరే ఓర్పు సహనంతో ఏమండి నలుగురు భార్యలు, ఏమండి ఈ 12 మంది పిల్లలు, ఏమండి ఒక కూతురు, ఇంత యొక్క సంతానము, ఇంత జీవితము, దాసులు, గొర్రెలు, మేకలు, ఇవన్నిటిని ఓర్పుతో సహనంతో సహించుకుంటూ సహించుకుంటూ ముందుకు నెట్టుకుంటూ ఇంత దూరము వచ్చినాడు. హల్లెలూయా. అయితే దేవుడు అంటున్నాడు, నీవు మనుషులతో పోరాడినావు, అలసిపోయినావు. అయితే దేవునితో పోరాడినావు ప్రార్థనలో, కాబట్టి నేను నీకు విజయం ఇస్తున్నాను. ఇక నుంచి నువ్వు యాకోబు కాదు, నీ పేరు ఇజ్రాయేలు. ఆమేన్. నేను దేశంగా మారుస్తాను, నిన్ను అభివృద్ధి పరుస్తాను, నీ సంతానానికి దేశాన్ని ఇస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను. భూమి మీద సమస్త వంశములు కూడా నీ ద్వారా ఆశీర్వదింపబడతాయి. హల్లెలూయా. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానమే ఇస్సాకుకు దేవుడిచ్చినాడు. ఇస్సాకుకి ఇచ్చిన వాగ్దానమే దేవుడు యాకోబు కూడా ఇస్తున్నాడు. నీ యొక్క సంతానాన్ని సముద్రపు ఇసుక రేణువుల వలె నేను చేస్తాను. ఆమెన్. సో ఈ వాక్యం వింటున్న దేవుడు నిన్ను దీవించి, ఆశీర్వదించి, విస్తరింపజేసి బహు సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహించును గాక. నీకున్న ఆ నిందను తొలగించి మంచి పేరును, ఖ్యాతిని ప్రభు అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. మంచి పేరును, ఖ్యాతిని ఇవ్వండి, మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి మీద ఉన్న నిందను తొలగించండి, మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.